క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయం వాక్యం ద్వారా మాట్లాడుచున్న మాట ఏమిటనగా, కీర్తనలు నూట నలభై ఏడో అధ్యాయం పద్నాలుగో వచనం చూసినట్లయితే, నీ సరిహద్దులలో సమాధానము కలుగుజేయువాడు ఆయనే, మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయనే. నీ యొక్క సరిహద్దులలో నెమ్మది కలుగుజేయువాడు ఆయనే. ఆయనే నీకు గోధుమలను నీకు మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయన నీకు ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. ఇక మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఎక్కడ చూసినా నాకు ఇప్పుడు సమస్యలు గుండా ఉంటున్నాను. నేను ఇతరులకు వేరే అప్పు తీసుకునే వాడిగా ఉంటున్నాను, కానీ ఇతరులకు నేను సహాయం పడే వాడిగా లేదే. లేకపోతే ఎప్పుడు చూసినా కష్టాల గుండా, ఇరుకుల గుండా, ఇబ్బందుల గుండా, అనారోగ్యం గుండా వెళ్తున్నానని చాలా మంది అనుకుంటూ ఉంటారు. ఇక మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ యొక్క సరిహద్దులలో నీకు ఏక సమస్య గుండా ఉంటున్నావు, ఏక పరిస్థితులుగా ఉంటున్నావో, నీ సరిహద్దుల్లో కూడా సమాధానం కలుగజేసి నీకు ఆయన నీ పక్షంగా ఉంటాడు. అదేవిధంగా నువ్వు తినడానికి గోధుమలతో నిన్ను తృప్తిపరస్తానని ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. నువ్వు ఎవరి గురించి నువ్వు ఎవరికి మొరపెట్టాలంటే, నీ ఈ యొక్క భూమి ఆకాశ నక్షత్రంలో నిన్ను సృష్టించిన దేవునికి నువ్వు మొరపెట్టినట్లయితే దేవుడు నీకు సమృద్ధితో నిన్ను నింపుతాడని, దేవుడు నీకు ఉన్న అవసరతలు అన్ని కూడా తీరుస్తాడని ప్రభు పేరట మనం చేస్తున్నాను. మొదట ఆయన యొక్క మాటకు మనము లోబడి, ఆయన యొక్క చిత్తమునకు మనం లోబడి జీవించినట్లయితే దేవుడు మనం అనుకున్న దానికంటే, ఊహించిన దానికంటే, అడిగిన వాటికంటే, ఊహించిన దానికంటే కూడా మనకి ఎత్తైన ఎక్కువగా మేలుతో మనల్ని నింపి మనల్ని తృప్తిపరుస్తారని ఉదయకాల సమయంలో మాట్లాడి దేవుడు మనల్ని బలపరిచినందుని బట్టి దేవుని మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే చిన్న ప్రార్థన చేసుకున్నాం. మహామహులు మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ఉదయకాల సమయంలో వీరు మాతో మాట్లాడి బలపరిచినందుని బట్టి మీ స్తోత్రము తండ్రి. మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికారమైన నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you.